మా కళాకారులందరికీ దేవుడు ఆయన. ఈరోజు దేవుడి దగ్గరికి వెళ్ళిపోయాడు. కాకపోతే ఏంటంటే ఇవన్నీ నిర్మించి ఆయన జ్ఞాపకాలుగా మిగిల్చి వెళ్ళిపోయారు. ఆయన్ని మా కడ ఊపిరుండే వరకు మర్చిపోలేము. తెలుగుకి ఎంతో వెలుగును తెచ్చి తెలుగంటే పంచప్రాణాలు పెట్టిన మా తెలుగువాడు ramoji rao గారు. మా తెలుగు ఆయన అని గర్వంగా చెప్పుకుంటాం. ప్రపంచంలో ఎన్ని భాషలున్నా తెలుగుకు గౌరవాన్ని తెచ్చిన మాకు తెలిసిన మొట్టమొదటి వ్యక్తి ramoji rao గారు. ఆయన వెళ్ళిపోయారనే దాన్ని మనసు జీర్ణించుకోలేకపోతుంది. ఆయన జ్ఞాపకాలన్నీ వదిలి వెళ్ళారు కాబట్టి ఇవి చెప్పుకుంటూ ఆయన ఇంకా ఉన్నారని చెప్పుకుంటూ బతికేస్తాం.
ramoji rao గారి గురించి చెప్పాలి అంటే చాలానే చెప్పాలి. ఎందుకంటే ఈటీవీ మొదలుపెట్టిన దగ్గర నుంచి నేను ఉన్నాను ఈ సంస్థలో. ఆయన ఒక మనిషి కాదు, ఒక శక్తి. ఆయన మార్గదర్శకత్వంలో ఇంతమంది జీవిస్తున్నారు. ఆయన ప్రతి చోట ఆయన పేరు తలుస్తున్నారు అంటే నిజంగా ఆయన చాలా గొప్ప వ్యక్తి. ఈటీవీ పుట్టినప్పటి నుంచి నేను ఉన్నాను. ప్రియా పచ్చళ్ళ దగ్గర నుంచి నేను పనిచేస్తున్నాను. అప్పుడు టి కృష్ణ గారు వీళ్ళందరూ కూడా, జంధ్యాల గారు, అప్పుడు మీడియా లేదు.